నాకు చదువు చెప్పినటువంటి గురువు నాకు తెలుగులో ఈ మాత్రం ఓనమాలు నేర్చుకొని స్పష్టంగా తెలుగు మాట్లాడుతానంటే కారణం మా గురువు గారు. గురువు గారికి ఎప్పటికీ సదా మీ ఆశీర్వాదం ఉండాలి సార్. మాకు నాకు మీరు పెట్టినటువంటి భిక్ష ఇది. తెలుగులో ఈ మాత్రం నాకు ఈరోజు అనర్గళంగా నేను యూట్యూబ్లో మాట్లాడతానంటే కారణమే మీరే సార్.
అదే యూట్యూబ్ Very good.
ఇంగ్లీష్ అందరూ మాట్లాడతారు, అవును సార్. కాదు, ఇప్పుడు ఇంగ్లీష్ అందరూ మాట్లాడతారు కానీ తెలుగు మాట్లాడడం అనేది కష్టమైపోతుంది.
Thank you sir.
సరే మా, సరే సరే.
తెలుగు మాట్లాడేదానికి వచ్చే వాళ్ళ దగ్గర తెలుగు మాట్లాడాలనేది మేము బలవంతం చేస్తాం సార్. తెలుగు మర్చిపోతుంది, ఎందుకంటే ఫస్ట్ మదర్
అంతేలే.
సార్ మీకు గుర్తుందా సవర్ణ దీర్ఘ సంధి గుణ సంధికి మీరు ఇచ్చే ఎగ్జాంపుల్స్
టంగ్.
ఉదాహరణలా
ఉదాహరణలు ఏ విధంగా ఉంటుంది
ఉదాహరణలు లేమా ధనుజులకు ఎలవర లేమ యమక అలంకారం
గుణసంధికి వాళ్ళు నేర్చుకోరు కాబట్టి వాళ్ళకు ఇంట్రెస్ట్ కలిగేదానికి దేవా ప్లస్ ఋషి దేవర్షి గుణసంధికి సూత్రము. దేవా ప్లస్ ఋషి దేవర్షి, మహా ప్లస్ ఋషి మహర్షి అవుతుంది.
దేవర్షి ఆ
కానీ బేవా ప్లస్ ఋషి బేవర్షి కాదు.
దేవర్షి కాదు.
చూస్తారా? ఇదే తెలుగులో ఉండేటటువంటి చమత్కారం అనేది మీకు తెలుసు. కుప్పంలో తెలుగు మాట్లాడడమే మనకు ఇప్పుడిప్పుడు, ఎందుకంటే తమిళ్
అంతే. తమిళ్ నేను ఎంతో కొట్లాడినా, బస్సుల పైన అంతా కూడా తమిళ్ రాసుకొని పోతా ఉన్నారు. ఆర్టీసీలకు కూడా తమిళ, ఆ ఆర్టీసీలకు కూడా వాళ్ళు తమిళే, వీళ్ళు తమిళే.
అవును,
నేను పోయి డిపో మేనేజర్ని అడిగితే, ఏం సార్ మన బస్సుల కన్నా కనీసము తెలుగులో వేయాలా, మీరు తమిళ బోర్డులు ఎందుకు వేస్తారు అని చెప్పేసి నేను
ఉద్యమానికి కుప్పంలో నాంది పలికి పలికినటువంటి వ్యక్తుల్లో మా గురువు గారు ప్రథములు అనమాట. ఎందుకంటే తమిళ వాసనలు ఎక్కువగా ఉండేటటువంటి మా కుప్పం ప్రాంతంలో తెలుగును బతికించాలనేటువంటి ప్రయత్నం చేసిన కొద్ది మందిలో వీళ్ళు కూడా ఒకరు ఉన్నారని చెప్పుకోవడానికి నేను ఎప్పుడూ గర్వపడుతుంటాను.
ఇది.